Universal YouTube channel ప్రేక్షకులకు శుభాభినందనలు. sandhya deepam ఏ సమయంలో పెట్టాలి? సంధి అంటేనే కలయిక. మనకు మూడు సంధులు ఉన్నాయి. ఉదయ సంధ్య, మాధ్యాహ్నిక సంధ్య, సాయం సంధ్య అని. ఉదయకాలములో చంద్రుడు చీకటి పోయి వెలుతురు వచ్చేదాన్ని ఉదయ సంధ్య అంటాం. సూర్యుడు ఉదయించే ఉదయాస్తం, ఉదయ పర్వతంలో తూర్పు కొండపైన సూర్యుడు ఉదయించేది. అలాగే సాయం సంధ్య, సాయంకాల సమయంలో సూర్యుడు పడమటి కొండపై వాలుతూ అస్తమించేటువంటి విధంగా సూర్యుడు అస్తమించి చంద్రుడు వికసించే విధంగా శుక్లపక్షం అయితే, అలాగే అస్త కృష్ణపక్షం అయితే చంద్రుడు తగ్గుతాడు. ఏదైనా చీకటి వచ్చి వెలుతురు పోయే విధంగా అది సాయం సంధ్య. ఇప్పుడు మన ప్రశ్నలో సమాధానం దీపం పెట్టాలి. అసలు దీపం యొక్క విశేషం చాలా గొప్పది. దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. పరబ్రహ్మ యొక్క స్వరూపమే దీపం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మనం ఈ ముప్పై రోజులు కూడా దీపం వెలిగించడం, దీపదానం ఇవ్వడం, దీప ప్రకాశంగా కార్తీక పౌర్ణమి రోజు దీపజ్యోతులన్నీ మనం వెలిగించాం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నిర్గుణ జ్యోతి స్వరూపమైనటువంటిది పరమాత్మ పరదేవుడు. అటువంటి నిర్గుణ జ్యోతి స్వరూపమైనటువంటి జ్యోతి మనలో కూడా ఆత్మజ్యోతిగా ఉంటుంది. నీవార సూకతని అంటే వడ్లగింజంత పరిమాణంలో బటనేలుగా గుండెకు క్రింది భాగంలో ఒక జ్యోతి స్వరూపంలో ఉంటుంది. అదే ఆత్మజ్యోతి. అది మనలో ఉంటే శివం, పోతే శవం అంటారు. ఈ ఆత్మజ్యోతికి పరంజ్యోతి పరమాత్మ పదునాలుగు లోకాలకు అధిపతి అయిన అనంత చైతన్య కాంతి స్వరూపమైనటువంటి మనకు ఏడు లోకాలు పైనున్నాయి. భూలోక, భువర్లోక, సువర్లోక, మార్లోక, తపోలోక, జనోలోక, సత్యలోకాలను ఉంటాయి. ఆ ఏడు లోకాల సత్యలోకంలో బ్రహ్మ, ఆ పైన మణిద్వీపవాసిని శక్తి ఉంటుంది. అటు తరువాత అనంత చైతన్య కాంతి స్వరూపములో ఉండేటువంటి వాడే పరబ్రహ్మ స్వరూపం పరమాత్మ. కాబట్టి ఇటువంటి దీపం పెట్టడంలో కూడా ఒక భావన, మనలో ఉండే వెలుగును పవిత్రతగా భగవతుని ఆరాధన చేయడం. ఇక రెండవది, దీపము అంటేనే అగ్నికాంతి. మనకున్న పంచభూతాలలో అగ్ని అనేది అగ్నిమూలే పురోహితం అన్నారు. అటువంటి అగ్నిదేవుడు భూలోకం నుంచి దేవలోకానికి అష్టదిక్పాలకులకి అందరికీ కూడా సమర్పించడానికి మనం యజ్ఞ యాగాదులు చేసినప్పుడు అగ్నిదేవుడి భార్య మూలంగా స్వాహాదేవి అంటే అక్కడ అడిగిన మన ప్రశ్న కంటే మరికొన్ని విశేషాలు జోడించి చెప్తున్నాం. అక్కడ ఏ సమయంలో దీపం sandhya deepam పెట్టాలనేది సూక్ష్మ విషయంగా చివరిలో చెప్తాను. ఆ విధంగా ఇంద్రాయ స్వాహ అని తూర్పున, అలాగే సూర్యనారాయణాయ అన్నట్లు తూర్పున, యమునాయ స్వాహ, యమాయ స్వాహ, యమాయ స్వాహ అని దక్షిణ దిక్కులు, పడమర దిక్కులో వరుణాయ స్వాహ, అలాగే ఉత్తర దిక్కులో కుబేరాయ నమః అలకాపురినాథుడు, అగ్ని దిశ ఆగ్నేయ దిశ అగ్నిస్వరూపుడు అక్కడనే ఆగ్నేయ మూలలో ఉంటాడు. అందుకే ఇంటికి వంటింట్లో మనం కుడి పక్కన ఆగ్నేయ దిశలోని వంటిల్లు పెట్టాలి. ఈ విధంగా అగ్ని అనేది. ఇకపోతే నైరుతిలో నైరుతి రూపాయ నమః, వాయు రూపాయ నమః వాయుదేవుడు, ఈశాన్యంలో ఈశాన్యమ, దశ దిక్కు భూమి ఆకాశం. ఈ విధంగా మనం చెప్పుకుంటూ వస్తే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి సందర్భమైన విషయం, దీపం ఎప్పుడు పెట్టాలి అంటే సాయం సంధ్యా సమయంలో ఐదున్నర నుంచి ఆరున్నర లోపల పెట్టాలి. దానికి సూర్యుడు అస్తమించి చీకటి ప్రవేశించే సమయం కాబట్టి శుక్లపక్షం అయితే చంద్రుడు ప్రకాశిస్తాడు, కృష్ణపక్షం అయితే అంతరిస్తాడు. ఏదైనా సాయం సమయంలో ముఖ్యంగా పూర్వకాలంలో గ్రామాల్లో చెప్తారు, గోవులు ఇంటికి తిరిగి వచ్చే సమయములో ఆ గోధూళి మన ఇంటిలో ఆవరణములో తగిలిన సమయంలో ఒక దీపాన్ని మనము పెట్టాలి. అంటే సాయం సంధ్యలోనే దీపం జ్యోతి ప్రదోష సమయం, దాన్ని ప్రదోష కాలము అంటాం. అంటే సూర్యుడు అస్తమించి చంద్రుడు వికసించే సమయం అయితే, అదేవిధంగా ఆ చీకటి వచ్చేది చంద్రుడు సూర్యుడు అస్తమించే సమయంలో ప్రదోష సమయం. అందుకే ఈ ప్రదోష సమయంలో అసురులు తిరుగుతారట, దానికే అసుర సంధ్యవేళ అని పేరు. అంటే రాక్షసులు సంచరిస్తారు, వారు ఎక్కడైతే దీపం ఉన్నదో ఆ ఇంట్లోకి వాళ్ళు రారట. పరంజ్యోతి పరమాత్మ భగవంతుడు అక్కడ ఉన్నాడని భయపడిపోయి వెళ్ళిపో, దుష్ట శక్తులు ఇంట్లోకి రావట. అందుకని ఆ సమయములో చిన్న పిల్లలకు కూడా అసుర సంధ్య వేళల్లో దృష్టి కూడా తీసివేస్తారు మన పల్లెటూర్లలో. ఆ విధంగా దృష్టి దోషానికి కూడా సాయం సంధ్య ముఖ్యం. ఎర్రనీళ్ళు చుట్టి పోస్తారు, లేదంటే కర్పూర హారతి ఇస్తారు, లేదంటే నిమ్మ పండు ఇస్తారు, లేదంటే చీపురుతో ఆ నిప్పును వెలిగిస్తారు. అంటే ఇదంతా దృష్టి దోషం కోసం. ఆ విధంగా ఇప్పుడు మనం sandhya deepam ఎప్పుడు పెట్టాలంటే సాయం సంధ్యాకాలం, అంటే సూర్యుడు అస్తమించి చంద్రుడు వచ్చే సమయంలో ఉండే ప్రదోష సమయం అంటారు. ఆ ఐదున్నర నుంచి ఆరున్నర లోపల ఆ ప్రదోష సమయములోనే దీపాన్ని వెలిగించి తూర్పు దిశలో పెట్టాలి.
దక్షిణ దిశలో పెడితే అది పితృదేవతలకు అవుతుంది. అందువలన తూర్పు దిశలో దీపం వెలిగించి ఇంటి ముంగట గడపలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి గడపకు ఎడమవైపు కుడివైపు దీపం పెట్టిన తర్వాత మనం వెంటనే కుంకుమ పెట్టాలి. దీపానికి కుంకుమ పెడితేనే అది lakshmi kataksham. అలాగే తులసి బృందావనములో తులసి దగ్గర పెడతాం. అలాగే మన ఇంటి వెనక గడపలోనూ పెట్టవచ్చు. ఈ విధంగా మన ఇంటికి క్షేమం కోసం దీపం జ్యోతి పరబ్రహ్మగా సంధ్యాదీపం అనేది సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర లోపల పెట్టాలి. దాన్ని అసుర సంధ్య వేళ అంటారు. అంటే మామూలుగా ఆరు నుంచి ఏడు వరకు సో అసుర సంధ్య వేళ, కానీ అరగంట ముందుగా కూడా ఉంటే తప్పులేదు. కాబట్టి దాని యొక్క వీక్షణ ఒక అరగంట ముందు ఉంటుంది కాబట్టి ఐదున్నర నుంచి ఆరున్నర లోపల సాయం సంధ్యా దీపం పెట్టడం మంచిది. అందులో ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు మనం దీపం పెట్టాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ కాబట్టి ఆ యొక్క దీపం యొక్క దీప ప్రకాశమే నిర్గుణ జ్యోతి. అగ్నిమూలే పురోహితంగా మనం ఇక్కడి నుంచి ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా దీపాన్ని వెలిగించి ఆ దీపజ్యోతి గుండానే భగవంతుని చూస్తాం. అంటే భగవంతుడు భూలోకానికి అగ్నిమూలే పురోహితంగా అన్నటి ఆ పరబ్రహ్మ అంత ఉంది కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మగా సాయం సంధ్యా సమయంలో ఐదున్నర నుంచి ఆరున్నర లోపల దీపం పెట్టుకోవచ్చు. దీపము నిర్గుణ ప్రకాశానికి మనకు ఒక తార్కాణము. ఓం శాంతి, స్వస్తి.